అందరికీ వందనాలండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు మరి ఒక దినాన్ని మనకు అనుగ్రహించినందుకు ముందుగా దేవదేవునికి కృతజ్ఞత స్తోత్రాలు చెల్లించుకుందాం. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆయన వాక్యాన్ని ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఎక్కువ కాచి కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ద్వారాగా మాతో మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం అండి. అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనము. వీరు తెస్సలోనికలో ఉన్న వారి కంటే గనులై ఉండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనమును పరిశోధించుచు వచ్చిరి. దాని కింద మాట కూడా చదువుకుందామండి. అందుచేత వారిలో అనేకులను ఘనతగల గ్రీసు దేశస్థులైన స్త్రీలలోను పురుషుల్లోను చాలా మంది విశ్వసించింది. ఈ యొక్క ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరు అంటే గ్రీసు దేశస్థులు అంటే స్త్రీల కన్నా. ఆ పౌలు సీలలు ఆ ప్రాంతంలో ప్రసంగించుచున్నప్పుడు అక్కడ వారు ఎలా వింటున్నారు అంటే ఆసక్తితో వింటున్నారంటండి. వాక్యాన్ని వినేటప్పుడు ఆసక్తి ఉందా నీకు? అయితే ఆసక్తిగా విన్నప్పుడు మాత్రమే దేవుని వాక్య మర్మములు మనకు బయలుపరచబడతాయండి. ఆ వాక్యం అనేది మన హృదయంలో భద్రపరచబడాలి అంటే ఆసక్తితో వినాలి. వినగలిగే చెవులు, గ్రహించగలిగే మనసు మనకు దయచేయమని దేవుని ప్రార్థించాలండి. ఆసక్తితో వింటున్నారంట. ఆ ఆసక్తితో వినడమే కాకుండా ఈ పౌలు సీలలు చెప్పిన మాటలు నిజమో కాదో, వారు చెప్పింది సరైనదా కాదా అని చెప్పి పరిశుద్ధ గ్రంథాన్ని కూడా పరిశోధిస్తున్నారంటండి. చూడండి, పరిశోధించి వారు ఏం చేస్తున్నారంటే దేవుల్లో స్థిరపడుతున్నారు, దేవుని వాక్యంలో బలపడుతున్నారు. బలపడే వారంగా ఉంటున్నామా లేకపోతే బలహీనులుగా ఉంటున్నామా అనేది మనల్ని మనం పరీక్షించుకోవాలండి. వాక్యాన్ని ఎలా వింటున్నావు నువ్వు? సంఘానికి వెళ్తున్నావు, విని ఏదో చెప్పారు. ఈరోజు ఉదయము ఏం చెప్పారు అంటే తెలీదు. ఈ రోజు రాత్రి ఏం చెప్పారు వాక్యం అంటే తెలీదు. ఈ రోజు మధ్యాహ్నం ఏ వాక్యం చెప్పారు అంటే తెలీదు. మొన్న ఆదివారం ఏం చెప్పారు, మొన్న శుక్రవారం ఏం చెప్పారు, రేపు ఏం చెప్తున్నారు, ఇలాగా మనకి ఏం చెప్పాలనుకుంటున్నారు, చెప్పింది ఏంటి, చెప్పాలని ఏంటి, ఏం నేర్చుకున్నావు అని అడిగినప్పుడు ఎంప్టీ అంటే ఖాళీ, ఖాళీ అయిపోతుంది. మనము ఏ వాక్యాన్ని వింటున్నామో ఆ వాక్యాన్ని ఆసక్తితో విన్నప్పుడు మాత్రమే మన హృదయంలో అవి భద్రపరచబడతాయండి. వాక్యాన్ని వినడము కూడా ఆసక్తి కలిగి వినాలి. ఆసక్తి కలిగి వింటే ఎంతో ఉత్తమం అండి. మార్తా మరియా అనే ఇద్దరు అక్క చెల్లెలున్నారు. అయితే వారిలో ఒకరు లూకా సువార్తలో మనము పదో అధ్యాయంలో చూస్తే ముప్పై తొమ్మిదవ వచనంలో ఇక్కడ కనపడతారండి. మార్తా మరియా అనే అక్క చెల్లెళ్ళు, వారికి ఒక సహోదరుడు కూడా ఉన్నాడు. అతని పేరు లాజరు అండి. అతని పేరు లాజరు. అయితే ఈ మార్తా ప్రభువారు వచ్చినప్పుడు ఏం చేస్తుందంటే విస్తారమైన పనులు పెట్టుకుంటుంది. అయితే ప్రభువు దగ్గరకు వచ్చి, ప్రభువా నీకు చింత లేదా అని అడిగినప్పుడు ఆమె ఆ పనులు చేయలేక దేవునికి మంచిగా ఆహారం సిద్ధపాటు చేయాలని అనుకుంటుంది. అయితే తన సహోదరి అయిన మరియా ఏం చేస్తున్నాడంటే దేవుని చెప్పే వాక్యాన్ని వినుచుందంట. అయితే దేవుడు చెప్తున్నాడు, మార్తా మార్తా, నీవు ఎందుకు కలతపడుతున్నావు? నీవు అనేక పనుల చేత కలతపడుతున్నావు కదా నువ్వు. అయితే మరియా ఏం చేసిందంటండి, ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది. ఆమె యొద్ద నుండి అది ఎవరు తీసివేయలేరు. నిజమేనండి, వాక్యము వినడము కూడా ఆసక్తి కలిగి వినాలి. అయితే ఈ మార్త ఏం చేసిందంటే ప్రభువారికి ఆహారము వండి పెట్టాలి అనుకుంది. అయితే మరియా ఏమనుకుంది అంటే ఆయన యొక్క మాటలు వినాలి వినాలి అని వాక్య ఆసక్తితో ఉంది. ఆసక్తి, వాక్యము పైన ఆసక్తి కలిగినప్పుడు చుట్టూ ఏమి ఉంది అనేది కూడా మర్చిపోతారండి. కొండపైన ప్రభువారు మూడు దినాలు ప్రసంగించినప్పుడు ఆ వచ్చిన ప్రజలందరూ కూడా మూడు పగళ్ళు మూడు రాత్రులు కూడా ఏకధాటిగా దేవుని యొక్క మాటలు వినుచున్నారు. ఆ మాటల్లో ఏకీకృతమైపోయారండి. వారి హృదయాలు ఎలా ఉన్నాయంట, ఆయన ముందు తెరిచి ఉన్న పుస్తకాల వలె ఉన్నాయి. ఆయన మూడో రోజున శిష్యుల్ని వీరికి ఆహారం పెట్టి పంపించండి అన్నప్పుడు ఒక చిన్ని బిడ్డ తెచ్చిచ్చాడు. మీ దగ్గర ఏమైందా ఉందా అని దేవుడు అడిగితే, ప్రభువా నా దగ్గర రెండు చేపలు ఐదు చిన్న రొట్లు ఉన్నాయని చెప్పినప్పుడు ఆ రెండు చిన్న చేపల్ని ఐదు రొట్టెల్ని దేవుడు ఆశీర్వదించి ఐదు వేల మంది జనాంగానికి పంచాడు. ఇంకా ఎత్తినప్పుడు పన్నెండు గంపలైనంట. పిల్లలు స్త్రీలను లెక్క పెట్టలేదండి. దేవుడు చేసే అద్భుతము ఎంతగా ఉంటుంది. ఆ వాక్యాన్ని విన్నారు, దేవుడు వారి యొక్క ఆత్మీయ ఆకలి తీర్చిన దేవుడు వారి యొక్క శరీరానికి కావలసిన ఆత్మీయ పోషణ కూడా తీర్చాడంటండి. దేవుడు ఆశీర్వదిస్తే అదన్నిటన్నిటికీ ఆశీర్వాదం. వాక్యం పైన వారు ఎలాగ శ్రద్ధ కలిగి ఉన్నారు అంటే, దేవుడు మూడు రోజులు అయిపోయింది వెళ్ళండి అనేంత వరకు కూడా కదలలేదంటండి. మనము ఈ రోజుల్లో సన్నిధానానికి వెళ్తే ఎలా ఉంటున్నాము? వాక్యాన్ని కొంత సమయం వినేటప్పటికీ అయ్యో ఎప్పుడవుతుందా అని అనుకుంటున్నామా? లేకపోతే వాక్యం పైన ఆసక్తి కలిగి ఏం చెప్తున్నారు దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడుతున్నాడు అని నీవు ఆసక్తి కలిగి ఉంటున్నావా? ఆసక్తి లేకపోతే ఆసక్తి కలిగి ఈ రోజే ఈ క్షణమే ఆసక్తితో నీ వాక్యం వినడం ప్రారంభించండి. మీ జీవితాలు మారిపోతాయి, మీ బ్రతుకు మారిపోతుంది. ప్రియ ఆత్మీయ దేవుని సహోదరి సహోదరులారా, దేవుని జనాంగమా.